Praise Lord. దేవుని నామములో మీ అందరికీ శుభాలు. అందరూ బాగున్నారు కదా? దేవుని నామాన్ని బట్టి ఈ దిన వాగ్దానాన్ని మనము నేర్చుకుందాం. తప్పకుండా ఈ యొక్క దినాల్లో దేవుని వాగ్దానం పట్ల మనం ఆసక్తి చూపడం చాలా విశ్వాసముగా మన జీవితాలు బలపడుతూ ఉంటాయి. పరిశుద్ధమైన దేవుని చిత్తాన్ని మనం ఎరుగుటయే దేవుని లక్ష్యం. అయితే ఈరోజు మానవుల మధ్య భేదాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మానవుల మధ్య ఎంత ఎటువంటి భేదాలు అంటే చాలా విచిత్రమైన భేదాలు. అన్నదమ్ముల మధ్యనే విభేదాలు కనబడుతున్నాయి, లేకపోతే అక్క చెల్లెల మధ్యనే విభేదాలు కనబడుతున్నాయి. కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తున్న అనుభవాలు ఎన్నో కనబడుతున్నట్టుగా మనము చూడగలుగుతున్నాం. ఎందుకు ఇవన్నీ కారణము అని ఆలోచన చేస్తే తప్పకుండా మనము ఆలోచించవలసిన విధానం ఏంటంటే, ఆనాడు యోసేపు జీవితంలో కూడా తన అన్నదమ్ములు అదే చేస్తున్నారు. ఏం చేస్తున్నారని ఆలోచన చేస్తే తన మనస్సులో ఉన్న విధానాన్ని అన్నలకు చెప్పుతున్నప్పుడు తన అన్నలు తన పక్షమున అసూయ పడుతున్నారు. ఎందుకు అసూయ పడుతున్నారు, ఏం జరిగింది అని ఆలోచన చేస్తే మనకందరికీ తెలుసు, ఈ యొక్క అద్భుతమైన కృపచేత దేవుని యొక్క అనుభవంలో ఒక కలను పొందినప్పుడు ఆ కల వారికి వ్యతిరేకముగా ఉన్నప్పుడు యోసేపు మాత్రం ఆ కలను వివరించి నాకు ఇలా ఉంది సహోదరులారా అని చెప్పినప్పుడు ఏ మాత్రము కూడా అరే నా తమ్ముడికి ఇలా కలిగిందే ఏంటి అని ఆలోచన చేయకుండా తన మీద అసూయ పడడం అంటే ఒక మనిషిని మనం ప్రేమించలేకపోవడమే మనలో కలిగే అసూయ. ఇది కుటుంబ వ్యవస్థలో కూడా ఎక్కువగా కనబడుతుంది ఈ మధ్యకాలాల్లో. అన్నదమ్ముల మధ్యన గొడవలు, అక్క చెల్లెల మధ్యన గొడవలు, అన్న అక్క చెల్లి, ఇలా అనేకమైన సందర్భాల్లో ఒకరి పట్ల ఒకరికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి, ఏ విషయంలో ఏ కారణం వల్ల జరుగుతున్నాయి ఆలోచన చేస్తే తప్పకుండా ఈ యొక్క యోసేపు జీవితంలో జరిగినట్టు రీతిగానే అందరి జీవితాల్లో ఇదే క్రమం ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు మనము నిత్యము దేవుని యొక్క చిత్తంలో వర్ధిల్లుతూ, నిత్యము దేవుని యొక్క అనుభవాల్లో ఎదుగుతూ ఎంతగానో బలపడుతున్నప్పుడు మనల్ని పడగొట్టేవారు మన కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు. మనము లేస్తున్నప్పుడు మనల్ని కించపరిచేవారు మన కుటుంబస్తులు అయి ఉండొచ్చు. కానీ నీ సాహసం, నీ ధైర్యం, నీ నీతి ఎప్పుడూ అలాగే కనబడినట్లయితే, యోసేపు తన యొక్క అనుభవంలో చాలా విషయాలను చూశాడు. ఎదిగే కొలది దేవుని దగ్గర ఒదిగి ఉన్నాడు తప్ప ఏ రోజు కూడా తన గర్వాన్ని చూపించినట్టు మనము చూడం. అందుకనే దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క కృపలో నిత్యము మనము ఎంతగా ఆశీర్వదించబడాలి అంటే అంత తగ్గించుకొని ఉంటే మనం అంతగా ఆశీర్వదించబడతాం. ఈరోజు నీ కుటుంబంలో నీ ఒంటరి దానివై ఉండొచ్చు, నీ కుటుంబంలో నీ ఒంటరి వాడివై ఉండొచ్చు, కానీ ఒంటరి వాడు వెయ్యి మంది అవుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
మనుషులు చెప్పే మాటలు తప్పిపోవచ్చేమో గాని దేవుడు చెబుతున్న మాటలు ఏ మాత్రము కూడా లక్ష్యముగా జరిగినట్టే మనకి కనబడతాయి. ఈరోజు నీవు ఆలోచన చేస్తే ఎక్కడో ఉన్న దావీదు ఒంటరిగా ఉన్నవాడు తీసుకువచ్చి జనాల్లో పదివేల మంది జైలు కొట్టే రీతిగా సంభాషిస్తున్న వాక్యాన్ని మనం చూడగలుగుతున్నాం. ఈరోజు వాక్యాన్ని చూడగలిగినట్లయితే అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి. ఆదికాండం ముప్పై ఏడు పద్దెనిమిదో వచనం చూస్తే అంటే ఎంత ఏ విధంలో మాట్లాడుతున్నారో ఆలోచన చేస్తే సొంత బంధువుడైన తమ్ముణ్ణే చంపాలనుకుంటున్నారంటే ఎంత ఘోరాతి ఘోరముగా తన పక్షమున ఆలోచన చేస్తున్నారు. ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. మీ బంధువుల్లో మీకు నచ్చని విధముగా ఎవరైనా ఉంటే ఇలా కాదు అని చెప్పడానికి ప్రయత్నము చేయండి. కానీ అసూయ పెంచుకుని స్వార్థము పెంచుకుని వారి పట్ల మీరు ఒక చెడ్డ క్రియలను కలిగి ఉండడం ఎంతవరకు కరెక్టో ఆలోచన చేయండి. దేవుని చిత్తం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అయితే దాన్ని సహించగలిగిన వాడు ధన్యుడిగా అని వాక్యం చూడగలుగుతున్నాం. పరిశుద్ధమైన దేవుని నామంలో ఈ దిన వాగ్దాన్ని చూస్తున్న మీరు మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని ప్రేమించడం ప్రారంభిస్తే మీ నీతి ఒక రాజు ఒకరోజు సింహాసనము మీద నిలబడుతుంది. అటు కృపలో మీరుండులాగున మీ కుటుంబంలో ఉన్న వేదనలకు, శోధనలకు, మీ మీద నిందపడుతున్న సహించగలగండి. మీ కుటుంబ వ్యవస్థ మీ మీద దాడి చేస్తుందా, సహించగలగండి. నిజముగా నీ ఒంటరి దానివైతే నిన్ను వెయ్యి మందిగా దేవుడు మార్చబోతున్నాడు. దావీదును మార్చిన రీతిగా నిన్ను తిరిగి మరలా సింహాసనము యోసేపుని ఎక్కించిన రీతిగా దేవుడు నిన్ను ఎక్కించబోతున్నాడు. అటు కృపలో నిన్ను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరమందున గొప్ప దేవానికి స్తోత్రాలు. మమ్మల్ని నడిపించేది నీవు, బలపరిచే దేవుని నీవు. నీ చిత్తంలో మేము ఒంటరి వారమే అయి ఉండొచ్చు ప్రభా. నీ చిత్తంలో మేము ఎంతగానో బలహీనులమై ఉండొచ్చు. కానీ ఒక రోజు నీవిచ్చే బహుమానం ఎంతో బలమైనది కనుక నీవే మమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించి బలపరి శక్తినిచ్చి కృపతో నింపి నడిపించి వర్ధిల్లింప చేయమని పరిశుద్ధాత్మ నామములో విన్న ప్రతి ఒక్కరూ వర్ధిల్లాలి, ఆశీర్వదించబడాలి, వెయ్యి మందిగా మార్చబడాలి. నీవే వారిని బలపరిచి శక్తినిచ్చి కృపతో నింపి నడిపించమని పరిశుద్ధాత్మ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఒంటరివని ఎప్పుడు భయపడొద్దు. ఒంటరిగా ఉన్న వారికి దేవుడు ఎప్పుడు సహాయం చేస్తూనే ఉంటాడు. దేవుని మీద నీ నీతి ఆధారం కలిగి జీవిస్తే తప్పకుండా ఆశీర్వదించబడతావు. God bless you. Praise Lord.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.